నిన్న మేడారానికి ఎందుకు వెళ్ళలేదు? దేవాదాయ శాఖ మంత్రిగా సమీక్షకు ఎందుకు హాజరు కాలేదు? ఈ ప్రశ్నలకు మంత్రి కొండా సురేఖ అంటున్నారు. ఈ బ్రేకింగ్లో చూద్దాము. పొంగులేటితో వివాదంపై కొండా సురేఖ రియాక్ట్ అయ్యారు. నిన్న మేడారం సమీక్షకు హాజరు కాకపోవడానికి వేరే కారణాలున్నాయి అంటున్నారు ఆమె. మంత్రిగా నాకు కొన్ని పరిధులుంటాయి అంటున్నారు. నా ప్రోగ్రామ్స్ను పరిస్థితులకు అనుకూలంగా రద్దు చేసుకునే హక్కు కూడా మాకు ఉంటుంది అంటున్నారు. అత్యవసర పరిస్థితుల్లో కొన్ని కారణాల వల్ల నేను ఆ సమీక్షకు హాజరు కాలేకపోయాను అంటూ వివరణ ఇస్తున్నారు కొండా సురేఖ.
మాకు కొన్ని మంత్రులు అన్నప్పుడు టైం మీద వేరే ప్రోగ్రామ్స్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మేము క్యాన్సిల్ చేసుకునే హక్కు మాకు ఉంది. నాకు వేరే అర్జెంట్ పని పడింది కాబట్టి నేను క్యాన్సిల్ చేసుకోవడం జరిగింది. దాని మీద వాళ్ళు ఏమనుకున్నా కూడా నాకేం అభ్యంతరం లేదు. మాకు కొన్ని మంత్రులు అన్నప్పుడు టైం మీద వేరే ప్రోగ్రామ్స్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మేము క్యాన్సిల్ చేసుకునే హక్కు మాకు ఉంది. నాకు వేరే అర్జెంట్ పని పడింది కాబట్టి నేను క్యాన్సిల్ చేసుకోవడం జరిగింది. దాని మీద వాళ్ళు ఏమనుకున్నా కూడా నాకేం అభ్యంతరం లేదు.